భయపడకొదినా, అది చిట్టమ్మ, మన ఇంట్లో పని మనిషి. రకరకాల ఫేషియల్ వాడడం దాని హాబీ. ఖాళీగా ఉంటే ఇల్లు ఊడ్చడం దాని వీక్నెస్. చిట్టమ్మ వదిన.
నమస్కారం అమ్మా.
సింగర్ది, నీకు మంచి టైం పాస్.
నాకు చాలా చిరాగ్గా ఉంది.
హాయిగా రెస్ట్ తీసుకో, మళ్ళీ రాత్రికి నిద్ర ఉండదుగా.
బ్యూటిఫుల్.
అమ్మాయి గారు, ఇంట్లో బూజులు బాగా పట్టినాయండి, దులిపేస్తున్నాను.
దేవుడా, నన్ను వృద్ధిలోకి తీసుకొచ్చి ఇటువంటి బైకులతో పాటు ఇంకా మంచి బైకులు కొట్టేసి అమ్మేసి ఇన్నోవా కారు కొనుక్కోవాలి.
Hi Dicky.
డిక్కీయా? మీరెవరు?
తప్పుకో. ఓకే, నీకు బంపర్ ఆఫర్. నీ బైక్ నాకు గంట సేపు అద్దెకిస్తున్నావు.
ఎందుకు?
10,000 కోసం.
10,000 కోసం 70,000 బైక్ ఎలాగిస్తాం?
అమ్మ డిక్కీ, బ్యూటిఫుల్ లాజిక్. అందాక నా కారు ఉంచుకో.
అబ్బా బాగుందే.
బాగుందా?
ఇది నా కోరిక.
కొట్టేయాలని ట్రై చేయకు, దాన్ని స్టార్ట్ చేస్తే బాంబు పేలుతుంది, నీ డిక్కీ పగులుతుంది.
అయ్ బాబాయ్, ఈ నవల ఎంత ఉందా?
బయటికి వెళ్ళేటప్పుడు చీపురుతో ఎదురొస్తావేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు అని వెళ్ళేటప్పుడు అడగకూడదని అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తున్నారండి.
క్యాంప్కి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
తెలీదు.
మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను.
మన అనుకుంటే మన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంట్లో. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం ఇష్టం కదా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు తప్పకండి. ఉరుమురిమి మంగళం మీద పడ్డామంటే ఇదే. నాకెందుకు వచ్చిన గొడవ?
ఏంటప్పా ఇంట్లో ఎవరు లేనట్టున్నారు? Oh my God, beautiful beautiful. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచి ఛాన్స్. ఒసేయ్, నువ్వు నాకు నచ్చావు, నువ్వు కూడా నచ్చావు. ఏంటా చప్పుడు? జలకాలాటలలో అసలు బ్యూటిఫుల్. ఈ శారీకి బ్యూటీ ఆ బ్యూటీ కట్టుకోవడం వల్లే వచ్చింది కాదా? నిన్ను ఇలా కాదు, బ్యూటిఫుల్ ఛాన్స్.
ఆహా, ఈ జోడి ఎంత బాగుంది. Beautiful music, yes, dance.
మా ఆవిడ స్వయంగా ఉతికి ఐరన్ చేసిన యూనిఫామ్ వేసుకుంటాను. Sharp 9 o'clock I will start for my duty. This is my time table. అంగుళం అటు ఇటు తేడా ఉండదు. ఓకే వెళ్ళు.
ఓకే,
నువ్వు విన్నావా?
నేనే విన్నాను.
బుక్ అయిపోయాను.
6 గంటలకి ఏం చేస్తారు? మరి 7 గంటలకి? మరి 8ంటికి? మరి 9 గంటలకి చేశారా? అన్నీ చేసేసారా?
అన్నీ చేశాను.
మరి అదెవరు చేస్తారు?
బా బా అది కూడా చెయ్యాలా?
మరి చేయక ఉద్యోగం పోగొట్టుకుని నా ఇంట్లో పడి మీరు తింటున్నారు, మీ ఇంట్లో నేను కాదు. ఎక్కువగా మాట్లాడితే విడాకులు ఇచ్చేస్తాను.
ఎంత బాగుంది, ఎంత బాగుంది.
ఏమంటారు?
కాంతం శాంతం రాయగా ఐరన్ చేసేస్తా.
ఐమాక్స్ థియేటర్ రా.
రండి. నేనేంటో, నా లెవెల్ ఏంటో, నా టైం టేబుల్ ఏంటో డీటెయిల్డ్ గా చెప్తుంటే వినకుండా జంప్. అది చాలక మా ఆవిడ ముందు నా సీన్ అంతా కంపు. అది చాలక పైకొచ్చి బ్యాండ్ వాళ్ళలా ఊరేగింపు. ఏం చాలక రాయి వెక్కిరింపు. పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోకలు కత్తిరింపు. రామ్ పరశురాం, ఎస్ఐ పరశురాం. డార్లింగ్, నీ మీద ఓ కవిత రాశాను.
ఓయ్, నా మీదెందుకు, పేపర్ మీద రాయొచ్చుగా.
చిల్లిపి చదువుతావేనా? సీతాలు నీ అధరాలు సీతాఫలాలు, సీతాలు నీ కళ్ళు కమలాలు, సీతాలు నీ ఒళ్ళు మామిడి పళ్ళ రసాలు.
అమ్మకు తెలిస్తే నీ జీవితం బజారు పాలు.
రే నువ్వేంట్రా ఎలా వచ్చేసావు?
నీ కవితలు విందామని.
కవితలు అనడానికి ఎలా గుడ్డలొప్పుకు రావాలా?
టవల్ కట్టుకునే వచ్చాను.
ఏమండి అక్కడ ఏం చేస్తున్నారు?
కవితలు రాస్తున్నారు.
కవితలేంటి?
నా కన్న, నా బుజ్జి.
ఇక్కడ మేటర్ ఆపి అక్కడ మోటర్ వేయండి.
మరి నా మ్యాటర్
చెప్పలే, సాయంత్రం చాక్లెట్ ఇస్తే.
శాంక్షన్.
ఏమండి వాటర్ రావట్లేదు, ముందు మోటార్ వేయండి.
ఇదిగో వెళ్తున్నాను కదా.
నువ్వు నడరా.
అలాగే మమ్మీ.
అమ్మాయి నువ్వు పని చేయి, ఆ పైట చదువుకో.
అట్టగనండి.
రోజు రోజుకి దీని డామినేషన్ పెరిగిపోతుంది. నా జాబ్ తిరిగి రాని దీని సంగతి చెప్తా. అయ్య బాబోయ్, నా టెర్రాస్ ఏంటి చేపల చెరువులా నిండిపోయింది. హైదరాబాద్లో ఇన్ని నీళ్ళు ఎక్కడ బాబా? రేయ్, మంజీరా వాటర్ మొత్తం మా మేడ మీదే ఉంచేస్తున్నారేంట్రా? అయ్యి బాబోయ్, వాటర్ బిల్ ₹1 కోటి వచ్చేద్ది. ఏం చేస్తున్నారు అక్కడ?
స్నానం చేస్తున్నాం.
చెప్పు తీసు కర్రతో కొడతా. ఇది హైదరాబాద్, ఇక్కడ స్నానం చేయాలంటే గ్లాసు నీళ్లతో చేయాలి.
సరేనండి, రేపటి నుంచి అలాగే చేస్తాం.
ముయ్, మీరు వాడిన నీళ్ళకి 2 ఏళ్ళు స్నానం కట్టు.
2000 సంగతి తర్వాత, ముందు 2000 సంగతి ఏంటి?
లోపల టాయిలెట్ ఉంది, వెళ్ళి చావు.
ప్రకృతి పచ్చదనం లేకపోతే నాకు రాదు బాబు.
ప్రకృతి పచ్చదనం. హైదరాబాద్ లో 30 కిలోమీటర్లు వెళ్ళి శంషాబాద్ వస్తుంది, 60 కిలోమీటర్లు వెళ్ళి రామోజీ ఫిలిం సిటీ వస్తుంది, ఇంకెక్కడ లేదు.
అయ్య బాబాయ్, నా వల్ల కాదు బాబాయ్. ఇదేదో బాగుంది, ఇక్కడ నుంచి అయిపోతాను.
రేయ్, కుండి ఎత్తిన ఎత్తి మీద బద్దలు కొట్టేస్తాను. పచ్చదనం అంటే పచ్చదనం.
తిను తిను. మమ్మీ, అన్నం పాసిపోయినట్టుంది, కుక్క తినట్లేదు.
పర్వాలేదురా, తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పాడే, మీ నాన్న తింటాడు.
అమ్మని, కుక్క కూడా తినని పాసిపోయిన అన్నం ఫ్రిడ్జ్లో పెట్టి నన్ను తినమంటుందన్నమాట. ఈ ఇంట్లో మన వాల్యూ చాలా పెరిగిపోయింది.
డాడీ డాడీ, 5 స్టార్ చాక్లెట్ కొనుక్కుంటే డబ్బులు ఇవ్వా?
లే, ఆకు నాకే వాడు మూతి నాకడం అంటే ఇదే. నేనే మీ అమ్మ దగ్గర బ్యాగింగ్ చేస్తా ఉంటే
మనం బెగ్గించెయ్యం, మనంతా రిగ్గింగే.
రిగ్గింగ్ ఏంట్రా?
చూస్తావుగా. డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా? డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా?
ఏటి బాబు, ఏం కావాలి?
ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా?
ఒరే బండి ఇలారా.
వస్తున్నా మమ్మీ.
ఒరే ఎదవా, పని మనిషిని డార్లింగ్ డార్లింగ్ అంటున్నావేంట్రా?
దాని పేరు డార్లింగ్ కాదా?
కాదురా, అసలు దాని పేరు డార్లింగ్ అని నీకెవరు చెప్పారు?
మరి నువ్వు లేనప్పుడు డాడీ ఏంటి దాన్ని డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తాడు?
బాబోయ్, ఈ నా కొడుకు కొంపలు అంటించేశాడు.
అమ్మ నా మొగుడా.
కాంతం, అది అసలు ఏమైందంటే, ఏంటి ఎలా వచ్చేస్తున్నావు? అబ్బే, కాంతం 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 శాంతం శాంతం కాంతం కాంతం శాంతం దండ పడుతున్నా.
ఏం మొక్కో ఏంటో, నా తొక్కుడు పోతుంది.
దేవుడా దేవుడా దేవుడా,
అమ్మో, అలా అనుకోకూడదు కదా.
వీళ్ళ పెళ్లి జరిగితే బాబా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నాను. తొందరగా నడవండ్రా నాయనా. ఈ ప్రదక్షిణలు అయ్యేలోపు నా ప్రాణం పోయేటట్టుంది.
108 ప్రదక్షిణ చేస్తానని మొక్కేసుకున్నావుగా, అనుభవించు. గోల గోల అని.
నిజమేరా నాయనా, అయినా ప్రదక్షిణలు ఇంత కష్టంగా ఉంటాయని నాకు మాత్రం ఏం తెలుసు. అయ్యో బాబా, తప్పైపోయింది, క్షమించు.
ఏం కష్టం అత్తయ్య, చూడండి నేను ఎంత బాగా నడుస్తున్నాను.
ఎంత బాగా నడుస్తున్నా నా తల్లే. చూడరా వినోద్, ఎంత బాగా కదులుతోందో నా కల్పవృక్షం.
మరే ఏరికోరి తెచ్చావుగా నా పాలిట వాటవృక్షాన్ని. పట్టుబట్టి నా జీవితంతో ఆడుకుంటావు కదే. గోల గోల.
చాలేం పద. అమ్మాయి ఆగు.
ఏంటత్తయ్యా ఆయన ఏదో అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవడమే మంచిదిలే అమ్మా, ఎందుకంటే అప్పుడప్పుడు మా వాడికి మాటలు వస్తుంటాయి. నువ్వు పదమ్మా. రారా.
దా ఎక్కు.
కుర్రో కుర్రు ఆగుతురా. మధుర మీనాక్షి కంచి కామాక్షి కాచీ విశాలాక్షి, నిన్ను చూస్తుంటే రెండు ముక్కలు చెప్ప బుద్ధి మంచి కోణం చూసి మనువాడినావు కదా.
చెప్పు చెప్పు చెప్పు.
ఈ టైములో కొండరాజుకి నజరానా ఇస్తే గండు తుమ్మెద లాంటి పండు కోన ఈమె కడుపున పడుతుంది.
నా తల్లే.
100 ఇందా.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. చూడు దొరా, ఏ రేతి నీ పెట్టతో బుచ్చుకులాటాడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా. దొరా, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది. ఈ డబ్బులు నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు,
అలా కాదు, ఇది తీసుకో, ఏదైనా విరుగుడు చెప్పు. ఏదైనా విరుగుడు చెప్పు చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏదైనా విరుగుడు ఉంటుంది కదా.
వద్దు.
ఏదో సచ్చినాడు. శుభమాని కొడుకుకి కోడలికి పెళ్లి చేసి గుడికి తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తుంటే ఈ దిక్కుమాల మాటలని చెప్తున్నావేట నీ అమ్మ కడుపు మాడా. ఒరేయ్ నిన్ను అమ్మ కడుపు మాడ, నువ్వు నాశనం అయిపో.
అయ్యో
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చినాడు, ఎక్కడ దొరికారు నాకు? నిన్ను నరికి నరికి పోగలేస్తాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది.
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చి అమ్మ కడుపు మాడా.
అదేంటే అమ్మా అలాగనేశాడు?
నాన్న అవే నువ్వు మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేసి డబ్బుల కోసం ఏదో కూస్తూ ఉంటారు. అవే నువ్వు నమ్మొద్దు. నువ్వు పద నాన్న, ముందు నువ్వు పద. దా ఎక్కు, కారెక్కు, పద నాన్న ఎక్కు.
ఏమే శోభన నైట్ మల్లెపూలు ఎందుకు కడతారే?
గజ్జలు కడితే మోతొస్తుందేమోనని,
అవును, పెళ్లి కూతురు పాల గ్లాస్తోనే ఎందుకు వస్తుంది?
బ్రాంది గ్లాస్ వస్తే మత్తెక్కి మంచానికి అతుకుపోతాడేమోనని,
అవునే, తెల్ల చీర ఎందుకు కట్టుకుంటుంది పెళ్లి కూతురు?
నల్ల చీర కడితే కనిపెట్టలేరని. ఏమండి?
ఏవండి ఆగండి, ఏవండి ఏవండి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా? నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు!
ఏటి బంగారు కొండ?
నాన్నగారు, నాన్నగారు!
ఏటైందమ్మా నా బంగారు కొండ?
నాన్నగారు, ఆయన పారిపోయారు.
ఎవరు తల్లి?
పాడు, ఎవరైనా భర్త పేరు చెప్తారా ఏంటి?
ఓ సిగ్గు బంగారం గాను, ఎందుకమ్మా సిగ్గు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు.
ఆయన పారిపోయారు.
ఎవరు అల్లుడా? ఇదిగో శకుంతలమ్మ, నీకు ముందే చెప్పాను, నా బంగారు కొండకి ఏదైనా అన్యాయం జరిగితే దుమ్ము లేపేస్తారని. అంచేత నీ కొడుకు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి ఆ మొదటి రాత్రి కాస్త జరిపించు. ఏంటి అర్థమైందా?
అయింది.
లేదా పెళ్లికి ముందు నేను రాసిచ్చిన దస్తావేజులు, పెళ్లికైన మొత్తం ఖర్చులు నువ్వు ఇక్కడ కక్కేయాల్సిందే. ఏంటి వింటున్నావా లేదా నటీ సావిత్రిలో నటించేస్తున్నావా?
అది కాదు అన్నయ్య గారు, మీరు తొందరపడకండి. మా వాడికి కొంచెం జాతకాలు పిచ్చి ఎక్కువ.
ఓహో,
అది నిజమని నమ్మి వాడు పారిపోయి ఉంటాడు.
ఆహా,
వాడు ఎక్కడున్నా సరే వాడికి నచ్చ చెప్పి నేను పట్టి తీసుకొస్తాను కదా, మీరేం భయపడకండి.
విన్నావా? ధైర్యంగా ఉండాలా.
అత్తయ్యా, ఆయన త్వరగా తీసుకొచ్చి నా గదిలో ఉంచుతారా?
ఏమ్మా? తప్పకుండా. నా తల్లే, మొగుడంటే ఎంత ప్రేమో.
నా కొండ బంగారం నీకేటే. ఈ చెత్త కబుర్లకేం గానీ ముందు నీ కొడుకును పట్టుకున్న ఆలోచన ఏదో చెయ్యి.
అలాగే, మీరు కూడా రండి అన్నయ్య.
పిల్లనిచ్చుకున్నాను, తప్పుద్దా? వస్తాను, సస్తానా? నువ్వుండు, నువ్వు దా.